హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. జూన్ మంత్ స్కూల్ ఓపెనింగ్ కదండి, అప్పుడు మా బాబుని ఎలా పంపించాను, ఏమేం కొన్నాను వీడియో అయితే చేయాలనుకున్నాను, చేశానండి. కానీ ఇది పోస్ట్ చేయడానికి నాకు టైం అయితే కుదరలేదు. బట్ ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబు ఇప్పుడు యూకేజీ అండి, యూకేజీ బుక్స్ అనమాట ఇవి. వీటికి వచ్చేసి 25 కట్టామండి, స్కూల్లో కట్టాము, స్కూల్లో ఇచ్చిన బుక్స్ అనమాట. ఈ నోట్స్లు అయితే మేము బయటే కొనుక్కొచ్చామండి. Fold rule, check rule, double rule books అనమాట. ఇవైతే అట్లేద్దామని పేపర్ రూల్ అయితే తీసుకున్నాము. చాక్ మార్క్ బాక్స్ అయితే ఒకటి తీసుకున్నామండి. అలాగే ఎరేజర్స్ కూడా తీసుకున్నాము ఒక బాక్స్. ఇవి వచ్చి సేట్ పెన్సిల్స్ అండి, ఇవి కూడా ఒక బాక్స్ అయితే తీసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి పెన్సిల్ బాక్స్ అయితే తీసుకున్నానండి, నటరాజ్. నెక్స్ట్ వచ్చి క్రేయన్స్ తీసుకున్నానండి, కలర్స్ మంచి షేడ్ అయితే వస్తాయి, ఆయిల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి వాటర్ బాటిల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మిల్టన్ కంపెనీ. ఇంకో వాటర్ బాటిల్ కూడా తీసుకున్నానండి, ఇది మా పాపకు యూజ్ అవుతుందేమోనని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యాగ్ కూడా తీసుకున్నానండి, లంచ్ బ్యాగ్ కావాలని. అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి స్లేట్ అండి, అసలు ఫస్టే చూపించాలి. స్లేట్ కూడా ఒకటైతే తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మా వారు మా బాబు బుక్స్కి అట్లయితే వేస్తున్నారు. పక్కన మా అన్నయ్య కూడా ఉన్నారు. మా వారు చదువుకునేటప్పుడు బుక్స్కి అట్లు వేసుకున్నారో లేదో నాకైతే తెలియదు కానండి, వాళ్ళ బాబు కోసం అయితే చూడండి ఎంత నీట్గా అట్లయితే వేశారో. ఇవి వచ్చేసి మా బాబుకి షూ కూడా తీసుకున్నానండి, చూడండి. ఇక్కడ వచ్చేసి నేను మా బాబుని అయితే రెడీ చేస్తున్నానండి. చూసారా, మా బాబు హాయ్ కూడా చెప్తున్నాడు. మా పాప వచ్చేసి ఇంకా పడుకునే ఉందండి బెడ్ మీద. మా బాబుకి నేను తల అయితే దువ్వేసేసాను. ఇక్కడ వచ్చేసి మా వారు ఇంకా మా బాబుకి బుక్స్ అయితే బ్యాగ్లో సదురుతున్నారనమాట. మావాడు వచ్చేసి, డాడీ నేను స్లేట్ కవరు స్కూల్లో ఓపెన్ చేసుకుంటాను, నువ్వు చెయ్యొద్దు అని అంటున్నాడు. సరేలే నువ్వే తీసుకో అని చెప్పి మా హస్బెండ్ అయితే మళ్ళీ బ్యాగ్లో ఈ విధంగా అయితే పెట్టేసేసారు. ఇక్కడ నేను వచ్చేసి అయితే లంచ్ బ్యాగ్, వాటర్ బాటిల్ తీసుకొస్తానికి వెళ్ళానండి. ఈలోగా మా హస్బెండ్ అయితే మా బాబుకి కావాల్సినవన్నీ బ్యాగ్లో సదురుతున్నారు. బుక్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ మొత్తం. వచ్చేటప్పుడు తీసుకొస్తావా అన్వేషు, అన్నీ స్కూల్లో వదిలేసి వస్తావా అంటే మా బాబు అయితే లేదు డాడీ వచ్చేటప్పుడు అన్నీ తీసుకొస్తాను అని చెప్పి చెప్తున్నారు. మా బాబు చేత 1 by 1 ఈ విధంగా అయితే బ్యాగ్లో వేయించారనమాట. వేస్తూ అడుగుతున్నారు మా వారు. ఇంకా ఫైనల్గా వచ్చేసి మా బాబు అయితే చూడండి ఏ విధంగా రెడీ అయితే అయిపోయాడు. బాయ్ మమ్మీ అని నాకు కూడా చెప్తున్నాడు అనమాట. మా పాప అయితే ఇంకా పడుకునే ఉందండి, తనైతే లెగవలేదు.
బాయ్.
లెగిస్తే మాత్రం ఒక్క పని కూడా అవ్వనివ్వదు, చాలా అల్లరి చేసేదండి. ఇంకా వచ్చేసి మా వారు రమ్మని చెప్పి మా బాబుని పిలుస్తున్నారు.
నేనేం పెట్టలే.
ఇక్కడ వచ్చేసి నేనైతే బయటకు అయితే వచ్చేసానండి. మా బాబుకి బాయ్ చెప్దామని. మా వారి వెనకాల మా బాబు అయితే స్కూల్కి బయలుదేరాడండి. చూడండి, బండి ఎక్కడానికైతే చుట్టూరు రౌండ్ తిరిగి వస్తున్నాడు మా బాబు. మా బాబు పేరు అన్వేష్ అండి. నేను ముద్దుగా చెర్రీ అని పిలుచుకుంటామన్నమాట. నిక్ నేమ్ వచ్చేసి చెర్రీ. ఇంకా నాకైతే బండి ఎక్కేసి బాయ్ చెప్తున్నాడండి మా బాబు. అయ్యో ఎక్కుతున్నాడు ఇప్పుడే. ఇంకా బాయ్ మమ్మీ అని చెప్తున్నాడు. జాగ్రత్త అని కూడా అంటున్నాడండి. ఇప్పుడు దాకైతే నాకు సగం పనేనండి అయ్యింది. ఇక అసలు పని అయితే ఇప్పటి నుంచి మొదలవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరెన్నో వీడియో చేయడానికి నా మోటివేషన్ అయితే కలుగుతుంది.